మీ దగ్గర టైం లేనప్పుడు, త్వరగా చెయ్యాలన్నప్పుడు చికెన్ ఫ్రై ఈ విధంగా సింపుల్గా ఈజీగా చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. Welcome back to our channel. నేను Lalitha Ramineni. ఈ చికెన్ ఫ్రై కోసం నేను హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఈ చికెన్లో వాటర్ లేకుండా చూసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్, 1 స్పూను అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ చికెన్ ఫ్రైని ఇలా చేయటము మా అత్తగారి నుండి నేర్చుకున్నాను, అదే మీతో షేర్ చేస్తున్నాను. మా అత్తగారు వాళ్ళది గుంటూరు, ఇది గుంటూరు రెసిపీ. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఈ బాండీ పెట్టాను. స్టవ్ ఫ్లేము లో టు మీడియంలో పెట్టాలి. మర్చిపోకుండా బాండీ మీద మూత పెట్టాలి. ఇలా మూత పెట్టడం వలన చికెన్లో నుంచి రిలీజ్ అయ్యే వాటర్ తోటే ఆ చికెను 70% ఉడుకుతుంది. పైనుంచి వాటర్ మాత్రం యాడ్ చేయొద్దు. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుతూ ఉండాలి. అలా కలపటం వలన అడుగంటకుండా ఉంటుంది. నేను నాన్ వెజ్ వండటము పెళ్ళైన తర్వాత నేర్చుకున్నాను. నాన్ వెజ్లో నేను నేర్చుకున్న ఫస్ట్ వంట ఈ చికెన్ ఫ్రై. ఈ చికెన్లో వాటర్ అంతా ఆవిరైపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ బాండీని పక్కన పెట్టాలి. మళ్ళా స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టాను. ఆ ప్యాన్లో 4 స్పూన్లంతా ఆయిల్ యాడ్ చేశాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత కొంచెం చెక్క లవంగాలు యాడ్ చేయాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 4 పెద్ద ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చిని తీసుకొని ఈ విధంగా కట్ చేసి యాడ్ చేశాను. నేను కొంచెం ఎక్కువగా పెద్ద ఉల్లిపాయలను తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం తక్కువ తీసుకోండి. మా అత్తగారు వాళ్ళది ఆంధ్ర కదా, ఆంధ్రాలో కొంచెం పెద్ద ఉల్లిపాయలను ఎక్కువగా వాడతారు. నాకు అదే అలవాటైందండి. ఇప్పుడు కొంచెం కరివేపాకును వేశాను. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగాలంటే హాఫ్ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేశాను. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ రాగానే 1 స్పూను అల్లం చిన్నులపాయ పేస్టును యాడ్ చేసి కలపాలి. అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకున్న చికెన్ని యాడ్ చేస్తున్నాను. ఈ చికెన్ ఉల్లిపాయ ముక్కలు అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోండి. నేను ఇలా చికెన్ ఫ్రై చేస్తానని మా ఫ్రెండ్స్ అందరికీ తెలుసు. ఇలా చేస్తే ఎక్కువ టైం పట్టదు, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. 1.5 స్పూన్ కారము, 1.5 స్పూన్ ధనియాల పౌడరు, 1.5 స్పూను చికెన్ మసాలా, హాఫ్ స్పూను గరం మసాలా వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చికెన్ని ఉడికిచ్చేటప్పుడు సాల్ట్ వేసాను, ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసాను. అందుకనే నేను ఇప్పుడు సాల్ట్ వేయలేదు. ఇలా మసాలాలన్నీ ముక్కలతో కలిపిన తరువాత ఒక టమోటో ముక్కలని యాడ్ చేస్తున్నాను. మీకు టమోటో అవసరం లేదు అనుకుంటే టమోటోని స్కిప్ చేయండి. ఈ టమోటో ముక్కలు చికెను అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేయండి. ఇలా మూత పెట్టామంటే 2-3 నిమిషాలలో టమోటో ముక్కలన్నీ మెత్తపడతాయి కదా, అప్పుడు మూత తీసేసి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ముక్క మంచిగా ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఈ చికెన్ ఫ్రైని చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా, మరి మీరేమంటారు? ఈ చికెన్ ఫ్రై మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా 2-3 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత కొంచెం మరలా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసాను.
ఈ చికెన్ ఫ్రైని అన్నంతోనూ చపాతీతోనూ అలాగే అన్నంలో పప్పుచారు వేసుకొని పక్కన ఈ చికెన్ పీస్ పెట్టుకొని తింటుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది.
ఈ చికెన్ ఫ్రై చేయటము చాలా ఈజీ అనిపిస్తే మరి ఆలస్యం ఎందుకు, తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.